So hi hello friends, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు మిత్రులందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం Dscకి సంబంధించి ఉపయోగపడే విధంగా క్లాస్ రూమ్ సైకాలజీలో భాగంగా అందరికీ కూడా ఈ ప్రశ్నలు అనేవి ఉపయోగపడతాయి కాబట్టి వీడియోని పూర్తిగా చూడండి. మనకి మొదటి ప్రశ్న వచ్చేసరికి స్క్రీన్ మీద ఉంది. సరళకు ఇంగ్లీష్ టీచర్ అంటే భయం, దానివల్ల క్రమంగా ఆమె అందరూ ఇంగ్లీష్ టీచర్ల పట్ల భయం పెంచుకుంటుంది. ఇది దీనికి ఉదాహరణ అని చెప్పేసి ఇక్కడ ఆప్షన్లు అయితే ఇచ్చున్నారు. అయత్న సిద్ధ స్వస్థ్యం, ఉన్నత క్రమ నిబంధన, ఉద్దీపన విచక్షణ, ఉద్దీపన సామాన్యీకరణం. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి ఉన్నత క్రమ నిబంధన, ఆప్షన్ టూ ఈ ప్రశ్నకు సంబంధించిన సరైన సమాధానం. మనకి తదుపరి ప్రశ్న రెండవ ప్రశ్న స్క్రీన్ మీద ఉంది చూడండి. వస్త్రాలు, ఇల్లు మరియు విద్య అనేవి డాష్. ఇక్కడ మనకి తాగే మంచినీళ్ళని ప్రాథమిక అవసరాలకు ఉదాహరణగా చెప్పచ్చు. అయితే ఇక్కడ వస్త్రాలు, ఇల్లు మరియు విద్య అనేవి డాష్ అని చెప్పేసి అడుగుతున్నారు కాబట్టి ఇక్కడ విద్య అనేది, ఇల్లు అనేది గౌణ అవసరానికి సంబంధించి ఉదాహరణ అవుతుంది. నిద్ర, అదేవిధంగా మంచినీళ్ళు ఇవి ప్రాథమిక అవసరాలకు సంబంధించి ఉదాహరణగా చెప్పచ్చు. ఓకే గైస్, మనకి తదుపరి ప్రశ్న చూడండి. సాంప్రదాయ నైతికతా స్థాయిలో సాంప్రదాయ నైతికతా స్థాయిలో నైతిక ప్రవర్తనను ప్రదర్శించడానికి కారణం ఏంటని చెప్పేసి అడుగుతారు. సాంప్రదాయ నైతికతా స్థాయిలో నైతిక ప్రవర్తనను ప్రదర్శించడానికి కారణం, ఇక్కడ ఆప్షన్లన్నీ కూడా చూడండి. సరైన సమాధానం ఇతరుల ఆమోదం కోసం సామాజిక నింద నుంచి తప్పించుకోవటానికి, ఇతరుల ఆమోదం కోసం మరియు సామాజిక నింద నుంచి తప్పించుకోవటానికి అనేది సరైన సమాధానం అవుతుంది. నెక్స్ట్ అండి, పిల్లల అభ్యసన లక్ష్యాలను ఏ మేరకు సాధించారో తెలుసుకోవటానికి ఉపయోగపడే మూల్యాంకనం. పిల్లలు అభ్యసన లక్ష్యాలను ఏ మేరకు సాధించారో తెలుసుకోవటానికి ఉపయోగపడే మూల్యాంకనం ఏంటని చెప్పేసి ఇక్కడ ఆప్షన్లు అయితే ఉన్నాయి. సరైన సమాధానం చూసినట్లయితే అభ్యసనం జరిగేటప్పుడు మూల్యాంకనం, అభ్యసనం యొక్క మూల్యాంకనం, అభ్యసన కొరకు మూల్యాంకనం, అభ్యసనం యొక్క మూల్యాంకనం ఈ ప్రశ్నకు సంబంధించిన సరైన సమాధానం. మనకి తదుపరి ప్రశ్న, సరైన ప్రవచనాన్ని గుర్తించండి. సరైన ప్రవచనాన్ని గుర్తించండి అని చెప్పేసి ఇక్కడ ఆప్షన్లు అయితే ఇచ్చారు. పెరుగుదల మరియు వికాసం జీవితాంతం కొనసాగుతాయి, వికాసం పెరుగుదలలో ఒక భాగం, పెరుగుదల మరియు వికాసంలో వ్యక్తిగత భేదాలు ఉంటాయి, పెరుగుదల గుణాత్మకమైంది కమ వికాసం పరిమాణాత్మకమైంది అని చెప్పేసి ఇచ్చారు. ఇక్కడ సరైన ప్రవచనం అంటున్నాడు కాబట్టి పెరుగుదల మరియు వికాసంలో వ్యక్తిగత భేదాలు ఉంటాయి, ఇది మనకి సరైన సమాధానం అవుతుంది. పెరుగుదల మరియు వికాసంలో వ్యక్తిగత భేదాలు ఉంటాయి, ఇది సరైంది. నెక్స్ట్, ఇంద్రియ జ్ఞానానికి అనుభవపూర్వకమైన అర్థాన్ని ఇవ్వటమే డాష్. ఇంద్రియ జ్ఞానానికి అనుభవపూర్వకమైన అర్థాన్ని ఇవ్వటమే ప్రత్యక్షం. మనకి తదుపరి ప్రశ్న, దీని ద్వారా భావనలు ఏర్పడవు. దీని ద్వారా భావనలు ఏర్పడవు అంటున్నాడు. జ్ఞానేంద్రియ అన్వేషణ, ప్రశ్నించడం, కంఠస్థీకరణం, సామాన్యీకరణం. కరెక్ట్ ఆన్సర్ కంఠస్థీకరణం వల్ల భావనలు అనేవి ఏర్పడవు. అందువల్ల మనకి కంఠస్థీకరణం సరైన సమాధానం అవుతుంది. గైస్ లైక్ చేయాలి గైస్, ఇంకా ఎవరైతే వీడియోని లైక్ చేయలేదో లైక్ చేసేయండి. విద్యా హక్కు చట్టం ప్రకారం ప్రాథమిక పాఠశాలలో ఉండవలసిన విద్యార్థి ఉపాధ్యాయ నిష్పత్తి ముప్పై ఈస్టు ఒకటి, ప్రతి ముప్పై మంది విద్యార్థులకి ఒక టీచర్. మనకి తదుపరి పిల్లల్లో గమనించే బాహ్య భాషణం బాహ్య భాషణం యొక్క ప్రయోజనం అని చెప్పేసి అడుగుతున్నారు. ఇతరులతో సంభాషించడానికి, స్వీయ నిర్దేశనం కోసం, వారి భావనలను వ్యక్తపరచడానికి, స్వీయ పునర్బలనం. మరి మీ ఆన్సర్ ఏమిటనేది కామెంట్ రూపంలో కామెంట్ చేసి తెలియచేయండి ప్రతి ఒక్కరు. మనకి తదుపరి ప్రశ్న పదవ ప్రశ్న చూసినట్లయితే ఎన్సిపిఎఫ్ ఈసీసీఈ పరిధిలోకి వచ్చే పిల్లల వయస్సు. E C C early childhood and care ఎడ్యుకేషన్కి సంబంధించి ఎర్లీ చైల్డ్హుడ్ అండ్ కేర్ ఎడ్యుకేషన్కి సంబంధించి zero to eight years, option one right answer. Option one ఈ ప్రశ్నకు సంబంధించిన సరైన సమాధానం ఎన్సిపిఎఫ్ ఈసీసీఈ. మనకి తదుపరి ప్రశ్న, మనలోని అవాంఛనీయ లక్షణాలను ఇతరులకు ఆపాదించటాన్ని ఇలా అంటారు. మనలోని అవాంఛనీయ లక్షణాలను ఇతరులకు ఆపాదించడాన్ని డాష్ అంటారని చెప్పేసి అడుగుతారు. ఇక్కడ మనకి సరైన సమాధానం ప్రక్షేపణం. హేతుకీకరణం అంటే అందని ద్రాక్ష పుల్లన. విస్థాపనం అంటే ఒకరి మీద కోపాన్ని మరొకరి మీద చూపించడం. క్రికెట్ ఆడుతున్న కోహ్లీ సడన్గా డెక్అవుట్ అయితే తన బ్యాటుని నేలకేసి కొట్టడం, తన కోపాన్ని ఆ క్రికెట్ బ్యాట్పై విస్థాపించుకోవటం ఉదాహరణ విస్థాపనం. పరిహారం అంటే ఒక రంగంలో రాణించలేని వ్యక్తి వేరొక రంగంలో రాణించడం, చదువులో రాణించలేని వ్యక్తి క్రీడల్లో రాణించడం పరిహారం. రోషక్ ఇంక్ బ్లాక్ పరీక్షలో ఉండే కార్డులు. రోషక్ ఇంక్ బ్లాక్ పరీక్షలో ఉండే కార్డులు అని చెప్పేసి అడుగుతారు. ఐదు నలుపు మరియు తెలుపు, రెండు నలుపు మరియు ఎరుపు, మూడు పంచవర్ణ. ఇక్కడ మనకి ఆప్షన్ వన్లోనే ఉంది రోషక్ ఇంక్ బ్లాక్ పరీక్షలో ఉండే కార్డులు. మనకి తదుపరి ప్రశ్న పదమూడవ ప్రశ్న చూడండి. గ్రాఫులు కామ పట్టికలు, చార్టులు మరియు మ్యాపుల ద్వారా సులభంగా నేర్చుకునే అభ్యాసకులు డాష్. గ్రాఫులు, పట్టికలు, చార్టులు దృశ్య అభ్యాసకులు, విజువల్ లెర్నర్స్. ఇక్కడ మనకి దృశ్య అభ్యాసకులు ఈ ప్రశ్నకు సంబంధించిన సరైన సమాధానం అవుతుంది. మనకి తదుపరి ప్రశ్న, పిల్లలు అన్వేషణను ప్రారంభించే దశ. పిల్లలు అన్వేషణను ప్రారంభించే దశ పూర్వబాల్య దశ. మనకి సరైన సమాధానం పూర్వబాల్య దశ సరైన సమాధానం. మనకి తదుపరి ప్రశ్న, ప్రపంచ బ్యాంకుతో అనుబంధంగా ఏపీ ప్రభుత్వం అమలు చేస్తున్న తరగతి గది పరిశీలన కార్యక్రమం టచ్ టూల్. టచ్ టూల్ ఈ ప్రశ్నకు సంబంధించి రైట్ ఆన్సర్. మనకి తదుపరి ప్రశ్న, Z P D zone of proximal development అనే భావన వీరికి సంబంధించింది. వైగోట్స్కి సరైన సమాధానం. వైగోట్స్కి ఈ ప్రశ్నకు సంబంధించిన సరైన సమాధానం. మనకి తదుపరి ప్రశ్న, Question number seventeen on your screen. ధారణా కాలం అతి తక్కువగా ఉంటే స్మృతి. ధారణ కాలం అతి తక్కువగా ఉంటే స్మృతి. సంవేదన స్మృతి, స్వల్పకాలిక స్మృతి, దీర్ఘకాలిక స్మృతి, బట్టి స్మృతి. కరెక్ట్ ఆన్సర్ సంవేదన స్మృతి రైట్ ఆన్సర్. మనకి తదుపరి ప్రశ్న పద్దెనిమిదవ ప్రశ్న చూడండి. పిట్యూటరీ బ్రాకెట్లో పీయూష గ్రంథిని ప్రధాన గ్రంథి అనుటకు గల కారణం. పీయూష గ్రంథి లేదా పిట్యూటరీ గ్రంథిని ప్రధాన గ్రంథి అనుటకు గల కారణం ఏందని చెప్పేసి అడుగుతారు. ఇక్కడ సరైన సమాధానం పీయూష గ్రంథి స్రవించే హార్మోనులు ఇతర గ్రంథుల కార్యకలాపాలను నియంత్రించటం. ఆప్షన్ టూలో ఉంది చూడండి. పీయూష గ్రంథి స్రవించే హార్మోనులు ఇతర గ్రంథుల కార్యకలాపాలను నియంత్రించటం. మనకి తదుపరి ప్రశ్న పంతొమ్మిదవ ప్రశ్న. రాధిక ప్రమాద కారణంగా గతాన్ని మర్చిపోయింది. ఇది ఈ రకమైన స్మృతి. ఇక్కడ మనకి సరైన సమాధానం అమ్నీషియా. ఆప్షన్ టూలో ఉంది చూడండి. అమ్నీషియా సరైన సమాధానం. దమనం అంటే ఒక విషయాన్ని కావాలని మర్చిపోవటం. డెజావ్ అంటే ఫ్రెంచ్ భాషా పదం, ఇంతకు ముందు ఎప్పుడూ చూడకపోయినా చూసినట్లుగా భ్రమ కలగటం. జైగార్నిక్ మిథ్యా ప్రభావం అంటే ఏదైనా ఒక పనిని మనం మధ్యలో వదిలేసిన పని మనకు బాగా గుర్తుంటుంది, దాన్ని జైగార్నిక్ మిథ్యా ప్రభావం అంటారు. మనకి తదుపరి ప్రశ్న చూడండి. Question number twenty on your screen. వ్యక్తులు మరియు వారి అభిప్రాయాలు, అభిరుచులు, వైఖరులను అధ్యయనం చేసే మనోవిజ్ఞాన శాస్త్ర విభాగం ఏంటని చెప్పేసి అడుగుతున్నారు. వ్యక్తులు మరియు వారి అభిప్రాయాలు, అభిరుచులు, వైఖరులను అధ్యయనం చేసే మనోవిజ్ఞాన శాస్త్రం. ఇక్కడ మనకి సరైన సమాధానం చూసినట్లయితే సాంఘిక మనోవిజ్ఞాన శాస్త్రం, సోషల్ సైకాలజీ. ఆప్షన్ త్రీ ఈ ప్రశ్నకు సంబంధించిన సరైన సమాధానం. మనకి తదుపరి ప్రశ్న, నిర్మిత ప్రతిస్పందనల మూల్యాంకనం చేయడానికి ఉపయోగించే స్కోరింగ్ గైడ్. నిర్మిత ప్రతిస్పందనల మూల్యాంకనం చేయడానికి ఉపయోగించే స్కోర్ గైడ్ ఏంటని చెప్పేసి అడుగుతారు. ఇక్కడ ఆప్షన్లు అన్నీ కూడా క్లారిటీగా చెక్ చేయండి. సరైన సమాధానం రుబ్రిక్. రుబ్రిక్ సరైన సమాధానం. మనకి తదుపరి ప్రశ్న ఇరవై రెండవ ప్రశ్న. గోపి పదాలను అర్థం చేసుకోవటంలో, తిరిగి వాటిని వ్యక్తపరచడంలో సమస్యలను ఎదుర్కొంటున్నాడు. ఇది ఈ అభ్యసన వైకల్యం అని చెప్పేసి అడుగుతున్నారు. ఇక్కడ మనకి డిస్లేక్సియా అంటే లేక ఏం చేస్తాం, చదువుతామని చెప్పేసి గుర్తుపెట్టుకుంటారు. డిస్లేక్సియా లేక చదువుతారు. పఠన సంబంధమైన వైకల్యాలను డిస్లేక్సియా అంటారు. డిస్గ్రాఫియా అంటే గ్రాఫ్ గీస్తారని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. రాత సంబంధమైన వైకల్యాలను డిస్గ్రాఫియా అంటారు. గణిత సంబంధమైన వైకల్యాలను డిస్కాలిక్యూలియా అంటారు. కాలిక్యులేటర్ అనగానే గణితం గుర్తుకొస్తుంది. డిస్కాలిక్యూలియా గణిత సంబంధమైన వైకల్యం. ఇక్కడ మనకి వ్యక్తపరచడం డిస్ఫేసియా అంటే ఫేస్ గుర్తుకు రావాలి. ఫేస్లో అతడు మాట్లాడే మాటలు భాషణం అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. భాషణ సంబంధమైన వైకల్యాలు డిస్ఫేసియా. నెక్స్ట్, ఉపాధ్యాయుడు విద్యార్థి సాధనపై కృత్యాధార పద్ధతి ప్రభావంను అంచనా వేసే ప్రయోగం చేస్తున్నాడు. ఇక్కడ స్వతంత్ర చరం ఏంటని చెప్పేసి అడుగుతున్నారు. ఉపాధ్యాయుడు విద్యార్థి సాధనపై కృత్యాధార పద్ధతి ప్రభావం అంచనా వేసేందుకు ప్రయోగం చేస్తున్నాడు. ఇక్కడ స్వతంత్ర చరం కృత్యాధార పద్ధతి ఆప్షన్ త్రీ ఈ ప్రశ్నకు సంబంధించిన సరైన సమాధానం. కార్యక్రమయుత అభ్యసనం లక్షణం కానిది.
విద్యార్థి కేంద్రీకృత అభ్యసనం, విద్యార్థి కేంద్రీకృత అభ్యసనం, స్వీయ వేగ అభ్యసనం, సహకార అభ్యసనం, తక్షణ పునర్బలనం. కరెక్ట్ ఆన్సర్ సహకార అభ్యసనం రైట్ ఆన్సర్. సహకార అభ్యసనం ఈ ప్రశ్నకు సంబంధించిన సరైన సమాధానం అవుతుంది. మనకి తదుపరి ఉపాధ్యాయుని అంచనాల ఫలితంగా విద్యార్థి అసాధారణమైన ప్రగతి సాధించడాన్ని ఇలా అంటారు. ఉపాధ్యాయుని అంచనాల ఫలితంగా విద్యార్థి అసాధారణ ప్రగతిని సాధించడాన్ని ఇలా అంటారు. కరెక్ట్ ఆన్సర్ పిగ్మేలియన్ ఫలితం. పిగ్మేలియన్ ఫలితం. జైగార్నిక్ మిథ్యా ప్రభావం అంటే ఒక పని మధ్యలో వదిలేసిన పని మనకు బాగా గుర్తుంటుంది, దాన్ని జైగార్నిక్ మిథ్యా ప్రభావం అంటారు. సుస్మిత గాత్ర సంగీతం నేర్చుకుంది, ఇప్పుడు వాయిద్య సంగీతం నేర్చుకోదలిచింది. ఇక్కడ అభ్యసన బదలాయింపు. ఈ గాత్ర సంగీతం అనేది వాయిద్య సంగీతం నేర్చుకోవటానికి అనుకూలంగా దోహదపడుతుంది కాబట్టి అనుకూల బదలాయింపు. అలా కాకుండా స్విమ్మింగ్ చేయటానికి పాటలు పాడటానికి మధ్య ఉన్న బదలాయింపు అని చెప్పేసి అడిగాడంటే శూన్య బదలాయింపు. ఓకే, కుడి చేత్తో చేయగలిగే పనులు ఎడమ చేత్తో కూడా చేయగలగడం ద్విపార్శ్వ బదలాయింపు. బోధనాభ్యసన లక్ష్యాలను సాధించడానికి తగిన మార్గాలు మరియు సాధనలను కనుగొనటం ఈ బోధనా దశలో జరుగుతుందని చెప్పేసి అడుగుతున్నారు. బోధనాభ్యసన లక్ష్యాలు సాధించడానికి తగిన మార్గాలను మరియు సాధనాలను కనుగొనడం ఈ బోధనా దశలో జరుగుతుంది. అంటే మనకి ఇక్కడ సరైన సమాధానం పూర్వచర్యాత్మక దశ రైట్ ఆన్సర్. పూర్వచర్యాత్మక దశ ఈ ప్రశ్నకు సంబంధించిన సరైన సమాధానం. ఎంఎస్ ఆఫీస్ అనునది ఎంఎస్ ఆఫీస్ అనునది application software. Option one right answer. M S Office అనేది అప్లికేషన్ సాఫ్ట్వేర్. మనకి తదుపరి ప్రశ్న క్వశ్చన్ నెంబర్ ట్వంటీ నైన్, మానసిక ప్రక్రియలో జరిగే క్లిష్టమైన వైవిధ్యమైన మార్పులను సూచించేది. మానసిక ప్రక్రియలో జరిగే క్లిష్టమైన వైవిధ్యమైన మార్పులను సూచించేది సంజ్ఞానాత్మక వికాసం రైట్ ఆన్సర్. సంజ్ఞానాత్మక వికాసం. మనకి నెక్స్ట్ ప్రశ్న క్వశ్చన్ నెంబర్ థర్టీ, ప్రత్యక్ష వ్యవస్థీకరణ జరిగే అభ్యసనం. ప్రత్యక్ష వ్యవస్థీకరణ జరిగే అభ్యసనం అని చెప్పేసి అడుగుతారు. ఇక్కడ మనకి సరైన సమాధానం అంతర్దృష్టి అభ్యసనం. ఆప్షన్ వన్ సరైన సమాధానం. ఓకే గైస్, చూసారు కదా, మరిన్ని ఇటువంటి ఇంపార్టెంట్ వీడియోస్ కోసం ఒకసారి మన ఛానల్ ఓపెన్ చేసి లైవ్ ఎగ్జామ్ అనే ఫోల్డర్ చెక్ చేయండి. ఒకసారి ఛానల్ ఓపెన్ చేసి ఛానల్ ప్లేలిస్ట్లో ఉన్న వీడియోస్ అన్నీ కూడా మీ ప్రిపరేషన్లో భాగంగా ఉపయోగించుకోండి. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. శుభం.